నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ కన్వీనర్ ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో పట్టణంలోని 1వ వార్డు సత్యనారాయణపురంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, సత్యనారాయణపురంలో జెండా గద్దె దగ్గర ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి జెండా ఆవిష్కరణ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ ఇల్లెందు నియోజకవర్గ కన్వీనర్ ముద్రగడ వంశీ, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చందావత్ రమేష్ బాబు, సీనియర్ నాయకులు చెలిమల బాబు, దాసరి గోపాలకృష్ణ మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం ఇచ్చి రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా బలమైన శక్తిగా ఎదుగుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు శ్యామ్ తివారీ, కారు నర్సన్న, మైపా బాలరాజు, బాబుచారి, అయ్యూరి నాగరాజు, కంది రవి, బి నాగేశ్వరరావు, ఉన్నం భాస్కర్, చుక్కాకుల వెంకటేశ్వరరావు, దేశావత్ శ్రీహరి, కొబ్బరి శివ తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఊరికి అబ్బయ్య గారు మనకుండే, అబ్బయ్య గారు ఉన్నప్పుడు మహా ఉండే, శశిరాజు గౌడ్ గారు ఉండే. ఇప్పుడున్న నాయకులందరూ మన పార్టీలో ఉన్నోళ్ళే, తెలుగుదేశం పార్టీలో ఉండి ఆవిర్భావం ఉంటుంది ఉన్నోళ్ళే, మన పార్టీలో ఉన్నోళ్ళే ఈ నాయకులు అందరూ. సరే, కాలక్రమేణా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి పార్టీలు మారుతూ ఉంటారు, దాని గురించి మనం మాట్లాడకూడదు. తెలుగుదేశం ఆవిర్భవించినప్పుడు ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ 1982 మార్చి 29వ తారీఖున మనకు స్థాపించినప్పుడు అప్పుడు నేర్పింది రాజకీయం ఎట్లా ఉంటుంది అనేది, అప్పుడు ఆ రోజు నేర్పిన రాజకీయం ఈ రోజు వరకు కూడా ఇంకా ఏ మాత్రం తగ్గలేదు. అందరూ నేర్చుకున్నారు ఆయన కాడ తప్ప ఆయన ఇంకొకరి కాడ నేర్చుకోలేదు. అంత అందగాడు, అంత మేధావి, అంత గొప్ప వ్యక్తిని మనం చూడలేము. ప్రపంచంలోకెల్లా అంత గొప్ప వ్యక్తి మనం నేనైతే చూడలేదు ఇంతవరకు. తెలుగుదేశం పార్టీ రోజు రోజు ప్రతిరోజు అనుభవించాలి. తెలంగాణలో మళ్ళీ పునర్వైభవం రావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముద్రగడ వంశీ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, విలేకరులకు కూడా అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన కార్యకర్తలకు ఇంత మంచిగా వస్తానంటే నాకెంతో సంతోషంగా ఉంది తమ్ముడు. నేను 40 సంవత్సరాలకు బావి పనిచేసిన, బాయి పని చేసి కూడా బాయి పనులు చేసి కూడా వదిలిపెట్టేసి కొన్ని రోజులు తిరిగా తెలుగుదేశంలో. అప్పుడు పేరయ్య గారు, రంగనాథ్ గారు వీళ్ళందరూ మన దాంట్లోనే ఉన్నోళ్ళు. సరే, ఇవాళ కాలక్రమేణా కొంతమంది పోతాంటారు వస్తాంటారు, దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. తెలుగుదేశం మళ్ళీ పూర్వవైభవం కంపల్సరీ రావాలని వంశీ గారి తరఫున నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వంశీ గారికి కృతజ్ఞత.
ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలో ఇల్లందు పట్టణంలోని 1వ వార్డులో గౌరవనీయులు శ్రీ ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో 1వ వార్డులో ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్టీ నేటికి 43 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు అగ్ర కథానాయకుడుగా ఉన్నటువంటి రోజుల్లో తెలుగు ప్రజలు నాకు ఎంతో చేశారు, వీళ్ళకి నేను ఏదో ఒక విధంగా సహాయపడాలని ఆనాడు ఆలోచించి ఆయన ఆలోచనల నుంచి పుట్టిందే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాకముందు దివిసీమ విపత్తు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆనాడే జోలెపట్టి ఒక అగ్ర కథానాయకుడు ఉన్నటువంటి వ్యక్తి జోలపట్టి అడుక్కొని తెలుగు ప్రజలకి సహకారాన్ని అందించినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. ఆ రోజు అక్కడ తెలుగుదేశం పార్టీకి ఆయన మనసులో బీజం పడింది. తర్వాత ఎక్కడైతే తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటుందనో తుమ్మితే ఊడిపోయే ముక్కులా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి వ్యవస్థ ఇది కాదు మన రాష్ట్రానికి కావాల్సింది. మన తెలుగు వారికి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి వినిపించే విధంగా ఉండాలంటే ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళతోటి ఒక రెండు సిద్ధాంతాలను ముందుగా పెట్టుకొని ముందుకెళ్ళి అన్న ఎన్టీఆర్ గారు విజయం సాధించడం జరిగింది. 2 రూపాయల కిలో బియ్యం అయితేనేంది, మాండలిక వ్యవస్థ అయితేనేంది, పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి అన్న ఎన్టీఆర్ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అభివృద్ధికి వస్తే ప్రతి ఒక్క గ్రామానికి రోడ్డును అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ యొక్క ఘనతను చెప్పుకొని వారి తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులని వారి యొక్క పోర్ట్ఫోలియోలో జరిగినట్టుగా కానీ వారు మంత్రులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చేసిన ఘనతని వారి యొక్క స్వప్రయోజనాల కోసం వాడుకొని రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి నేటి నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. ఈ రోజు ఈ 43వ వసంతం నుంచి తెలుగుదేశం పార్టీ అటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ క్రియాశీలక రాజకీయ పాత్ర పోషించబోతుంది. రానున్న రోజులలో తెలుగుదేశం పార్టీ సో ఏదైతే అన్న ఎన్టీఆర్ గారి కాలంలో స్వర్ణయుగాన్ని ఏర్పాటు చేశామో రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే అందించబోతున్నాం. ఇటు కూటమి ప్రభుత్వంలో విధానంలో అయితేనేంది, తెలుగుదేశం పార్టీ విధానం అయితేనేంది, తెలంగాణలో అధికారంలోకి వచ్చే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది. అదేవిధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఇల్లందు ఒక కంచుకోటగా మారే అవకాశం ఉన్నది. దీన్ని మీ రాబోయే రాజకీయాల్లో ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో నిరూపించుకుంటామని తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో ఇల్లందులో నిర్వహించుకున్న ఈ జెండా పండుగ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ 1982 మార్చి 29న ఆవిర్భవించడం జరిగింది. ఈ పార్టీ ఏ ముహూర్తాన అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టారో తెలియదు, కానీ ఈనాటికి ఈ పార్టీ అటు రెండు రాష్ట్రాల్లో అండమాన్ నికోబార్ దీవులతో సహా ఈ పార్టీ తన ఉనికిని ఏమాత్రం తగ్గించకుండా పార్టీ అనేది ప్రజల్లో ఎప్పుడూ మమేకమై ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని కొంతమంది లేకుండా చేద్దామనుకున్నారు, తుడిపేద్దామనుకున్నారు, మా అసలు ఈ కనబడకుండా చేద్దామనుకున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ తుడిపేద్దామనుకున్నా చెరిపేద్దామనుకున్నా చరిత్ర పుట్టల నుండి తెలుగుదేశం పార్టీని వేరు చేయలేరని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుండి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతికై పట్టడన్నం పేదవారికి అందించే బహుత్వమైన కార్యతంతో కూడు గుడ్డ నినాదంతో తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించారు. అటు తెలుగుదేశం పార్టీ తెలంగాణలోనూ పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి నిజమైన స్వాతంత్రాన్ని తెలంగాణ ప్రజలకు ఆనాడు అందించింది. ఈ ఆనాడు తెలుగుదేశం పార్టీన పెట్టిన మొక్కలే ఈనాడు వృక్షాలుగా ఫలాలుగా మనం అనుభవిస్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక రెవెన్యూ అందిస్తున్న హైదరాబాద్ని అభివృద్ధి చేసిన తెలుగుదేశం పార్టీ. ఒక దళిత నాయకుడైన జిఎంసి బాలయోగి గారిని మొట్టమొదటి పార్లమెంటు స్పీకర్గా నియమించింది తెలుగుదేశం పార్టీ. అదే 50 రూపాయలకు హార్స్ పవర్ని ఒక కిలో 1 రూపాయికే 2 రూపాయలకు అందించిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారిది. అదే కాదు, ఎన్టీ రామారావు గారు మొదటి నుండి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి అనేక కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను తీసుకొస్తే ఈ రోజుకి ఒక్క తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజుకి నడుస్తున్నాయని ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. ఉదాహరణకు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కొత్తల్లో మహిళలకు ఆస్తిలో వాటా గురించి ఆనాడే చట్టం చేశారు. కానీ ఈరోజు పార్లమెంట్లో ఈరోజు దానికి చట్టబద్ధత కల్పించడం కోసం ప్రభుత్వాలు ముందుకొస్తున్నాయి. అన్న దాదాపు 30 సంవత్సరాల ముందే ఈ మహిళలకు ఆస్తిలో వాటా గురించి ఆనాడే ఆయన ఎంతో దూరదృష్టితో ఆలోచించి తీసుకొచ్చారు. అలా అనేక కార్యక్రమాలు ఈరోజు కొంత పార్టీ కష్టకాలంలో ఉండొచ్చు, ఏనాడైనా ఎండిపోయిన చెట్టు చిగురించక మానదు. తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ ప్రాంతంలోనే కాదు దేశంలోనే మరోసారి తన ఉనికిని చాటుకుంటూ ఈ రాష్ట్ర రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతూ తెలంగాణలో బలమైన శక్తి కాబట్టి త్వరలో అధికారం చేపడుతూ ఉందని బలంగా విశ్వసిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ జన్మదిన సందర్భంగా ఇల్లందు నియోజకవర్గమైన 1వ వార్డులో బాబుచారి గారి ఆధ్వర్యంలో, అలానే బిఎన్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇల్లందు తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఇక్కడ చేయాలని నిర్ణయించుకున్నాము. అలానే ప్రతి సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ జన్మదినాన్ని ఒక్కొక్క వార్డులో చేసుకుంటూ వస్తున్నాం. ఆ సందర్భంగా ఇవాళ చేస్తున్నాం. హైదరాబాద్ నడిబొడ్డైన గండిపేట సెంటర్లో నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పేదల కష్టాన్ని గుర్తించి, శ్రామికుల కష్టాన్ని గుర్తించి, పేద బడుగు బలహీన వర్గాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అలానే అన్నగారు సినీ విలాసంలో నెంబర్ 1 హీరోగా 82, 83 ఆ టైంలో కొండవీటి రాముడు, అడవి రాముడు, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, నా దేశం వారు చివరిగా రాజకీయాల్లోకి వచ్చే ముందు ఈ సినిమాను తీసి సూపర్ హిట్ బ్లాస్ట్ నిలిచి నెంబర్ 1 నాయకుడు అయ్యాడు. రాజకీయాల్లో ఉంటూ కూడా తెలుగు ప్రజల్ని మనోభావాలు గుర్తించి ఇన్ని సంవత్సరాలు తెలుగు ప్రజలు నన్ను నెంబర్ 1 స్థానం నిలిపారు, నన్ను ఆ ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పేసి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి 2 రూపాయలకి కిలో బియ్యం అనే పథకం ప్రారంభించి గొప్ప బహుత్తరమైన పథకాన్ని ప్రారంభించి తెలుగు ప్రజలకి ఒక చక్కని నినాదాన్ని అందించారు. ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ అప్పటికి ఇప్పటికీ నాయకత్వాన్ని కూడా ఆ పసుపు జెండా చూస్తే చాలు రక్తం మసిలిపోతుంది టీడీపీ నాయకులు కార్యకర్తలకు.
అంటే తెలుగుదేశం పార్టీ అనే పవర్ అనేది ఏందో ఆ రక్తంలో ఉంటుంది మనకి. ఈ మధ్యలో కొందరు పార్టీ మారచ్చు, పార్టీలు మారి కూడా కానీ వారి బ్లడ్ ఎక్కడ పోదు, తెలుగుదేశం పార్టీ బ్లడ్ అది. అలానే రానున్న ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ టైపే అక్కడ కూటమిలాగా అధికారం సాధించారు. ఈ తెలంగాణ రాష్ట్రం కూడా కూటమిలాగే మా కోరిక అది, మా వ్యక్తిగతంగా అది. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తే అధికారాన్ని తప్పకుండా మనం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నా తమ్ముళ్ళకి, అన్నదమ్ములకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ, మీడియా సోదరులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.